హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు అయితే మనం computer work బ్లౌజ్ కలెక్షన్ చూసేద్దామండి. ఇవన్నీ కూడా న్యూ ట్రెండింగ్ కలెక్షన్ అనమాట. ఇది మీకు ఫ్యాబ్రిక్ వచ్చి హాఫ్ పట్టు ఉంటుంది. క్లాత్ లెంత్ వచ్చి వన్ మీటర్ ఉంటుందండి. ఇది వచ్చేసి మీకు వైన్ కలర్ అండి, పింకిష్ వైన్ కలర్. ఎస్, ఎగ్జాక్ట్గా అయితే పింకిష్ వైన్ కలర్ మీద గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో ఉంటుంది. నెక్ అనేది ఈ విధంగా ఉంటుంది. అక్కడక్కడ బుటీస్ ఇవ్వడం జరిగింది. హ్యాండ్ పార్ట్ వచ్చేసి మీకు ఇలా ఈ విధంగా కట్ వర్క్ ప్యాటర్న్లో ఉంటుంది. మీరు ఈ విధంగా స్టిచ్చింగ్ చేయించుకుంటే లుక్ కూడా చాలా గ్రాండ్గా చాలా బాగుంటుందండి. ఇప్పుడు కట్ వర్క్ ప్యాటర్న్ బాగా ట్రెండింగ్గా ఉంది కదా. దీనికి ఫ్రంట్ నెక్ వచ్చేసి క్రాస్ కటింగ్ వస్తుందండి. ఫ్రంట్ నెక్ ఈ విధంగా క్రాస్ కటింగ్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి కేవలం ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఈరోజు ఏ బ్లౌజ్ అయినా తీసుకోండి, five fifty only free shipping. Next వచ్చేసి వైలెట్ కలర్ అండి. వైలెట్లో కూడా ఇది కలనేత షేడ్, గ్రీనిష్ వైలెట్ అంటారు కదా, కలనేత షేడ్ అనమాట. దాని మీద గోల్డ్ కాంబినేషన్లో ఉంది. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్ పార్ట్ వచ్చేసి మీకు ఈ విధంగా ఉంటుందండి. చాలా ఇవన్నీ కూడా ఏంటంటే స్టిచ్చింగ్ చేపిస్తే మీకు గ్రాండ్ లుక్ అనేది వస్తుంది. ఫ్రంట్ క్రాస్ కటింగ్ వస్తుంది. Only five fifty rupees free shipping. Next వచ్చేసి స్కై బ్లూ మీద గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ అండి. ఎగ్జాక్ట్ కలర్ అయితే స్కై బ్లూ, వీడియోలో కొంచెం డార్క్ కలర్ పడుతుంది. హ్యాండ్ అనేది ఈ విధంగా వస్తుంది. చూసారు కదా ఎంత హెవీ వర్క్ ఉందో. ఇదే డిజైన్ నేను మగ్గం వర్క్లో కూడా మన దగ్గర చేపించానండి. బట్ దానికి హ్యాంగింగ్స్ వస్తాయి, అంతే డిఫరెన్స్. ఫ్రంట్ క్రాస్ కటింగ్ వస్తుంది. Only five fifty free shipping. Green colour, leaf green అండి. Leaf green colour, five fifty free shipping. All over India ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. నెక్స్ట్ పింక్ మీద baby pink, green and blue combination అండి. హ్యాండ్ పార్ట్ ఈ విధంగా వస్తుంది. Front cross cutting. One metre cloth పక్కాగా ఉంటుంది. హాఫ్ పట్టు క్లాత్ ఉంటుంది. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో ఉందండి. ఇది వచ్చేసి ఎగ్జాక్ట్గా అయితే మీకు గోల్డ్ కలర్ మీద క్లాత్, ఇది గోల్డ్లో పట్టు. Only five fifty rupees. Next వచ్చేసి పర్పుల్ అండి. పర్పుల్ మీద గోల్డ్ అండ్ వైట్ కాంబినేషన్. చాలా అంటే చాలా బాగుంది. డిజైన్ కూడా చాలా బాగా ఎలివేట్ అవుతుంది. ఫ్రంట్ క్రాస్ కటింగ్ వస్తుంది. Only five fifty free shipping. చూసారు కదా. నెక్స్ట్ అయితే బ్లూ కలర్ అండి. ఆల్ ఓవర్ నెక్ వస్తుంది. ఇంత మంచి మంచి డిజైన్స్ చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాం మనం. ఇది కంప్లీట్ గోల్డ్ కాంబినేషన్లో ఉందండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి మీకు royal blue colour. Next black with gold combination అండి. బ్లాక్ మీద గోల్డ్ కలర్ కాంబినేషను.
ఫ్రంట్ నెక్ ఈ విధంగా వస్తుంది. ఐదు యాభై ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి మీకు కలనేత పింక్ అండి, టమాటో పింక్ అంటారు కదా, రెడ్డిష్ పింక్ కలరు, గోల్డ్ కాంబినేషన్లో ఉంది. ఫ్రంట్ క్రాస్ కటింగ్ వస్తుంది. Only five fifty free shipping. Next వచ్చేసి ఇది మీకు వైలెట్ కలర్ అండి. ఇది కూడా ఇందాక చూపించిన గ్రీనిష్ వైలెటే, కాకపోతే డిజైన్ అనేది డిఫరెంట్. ఇది చాలా మంచి మంచి డిజైన్స్ చాలా రీజనబుల్ ప్రైజెస్లో వస్తున్నాయి, మంచి క్వాలిటీతో వస్తున్నదండి. మీరు వర్క్ ఫినిషింగ్ చూడొచ్చు ఎంత నీట్గా ఉంది అనేది చాలా డీటెయిల్గా తెలుస్తుంది. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ మీద రమా blue and parrot green and gold కాంబినేషన్లో ఉంది. చూడండి నెక్ ఎంత బాగుందో. హ్యాండ్ పార్ట్ ఈ విధంగా వస్తుంది. ఇంత మంచి హెవీ హెవీ డిజైన్స్, ఓన్లీ ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. సో చూసారు కదండి, ఇంకా ఏదైనా మన దగ్గర కలెక్షన్ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇందులో ఏదైనా నచ్చినట్టయితే మిగిలినవి మన దగ్గర లెగ్గిన్స్, నైటీస్, డ్రెస్సెస్ అన్నీ, పార్టీ వేర్ డ్రెస్సెస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలంటే పర్సనల్గా మెసేజ్ చేయండి. చూసారు కదా, పార్టీ వేర్ కలెక్షన్ అయితే ఈ విధంగా ఉంటుందండి. చాలా గ్రాండ్గా ఉంటాయి, చాలా రీజనబుల్ ప్రైజెస్లో వస్తాయి. సో ఇంకా లేట్ చేయకుండా ఎవరికైనా ఏదైనా కావాలి అంటే ఫాస్ట్ ఫాస్ట్గా మెసేజ్ చేసి ఆర్డర్ చేసేసుకోండి. Thank you. ఇంకొకటి నేను మర్చిపోయాను, మన Shop address వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఎవరికైనా తెలియకపోతే ఒకసారి నాకు పర్సనల్గా కాల్ చేసి అడిగితే నేను క్లియర్గా మీకు లొకేషన్ అనేది షేర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, thank you.